తెలంగాణ రైతు సోదరులకు యాసంగి ముగిసిన రైతుకు దక్కనటువంటి rythu bharosa 4120 కోట్ల రూపాయల పంట పెట్టుబడి సాయం రైతులకు బాకీ ఉంది ప్రభుత్వం. యాసంగి rythu bharosa పంట పెట్టుబడి సాయంపై మిగిలిన రైతుల యొక్క ఆశలు వదులుకోవాల్సిందేనా? ఈ సీజన్కు కూడా రేవంత్ రెడ్డి సర్కార్ ఎగనామం పెట్టినట్టేనా అంటే ప్రభుత్వ వర్గాలు అవునానే చెప్తున్నాయి. ఇప్పటికే యాసంగి సీజన్ ముగిసింది. మరో 10-15 రోజుల్లో వానాకాలం ప్రారంభం కాబోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో సర్కారు ఇంకా యాసంగి rythu bharosa బకాయిలను ఇస్తుందనుకోవడం ఉత్త భ్రమేననే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సీజన్ ముగిసిన రానటువంటి యాసంగి సాయం కాంగ్రెస్ సర్కారు పెట్టినటువంటి గడువు మార్చి 31, 50 రోజులైనా మాట నిలుపుకొని సీఎం రేవంత్ రెడ్డి చెల్లింపుల కోసం పైసా విదల్చని సర్కారు. 15 రోజుల్లో వానాకాలం సీజన్ ఆరంభం. ఇప్పటికే గత వానాకాలంలో ఎగనామం. rythu bharosa కింద రైతులకు మొత్తంగా 21,800 కోట్ల రూపాయలు బాకీ పడ్డటువంటి సర్కార్. యాసంగి సీజన్ యొక్క rythu bharosa బకాయిలను ఇస్తుందో లేదో తెలియనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితి. కనీసం వచ్చే వానాకాలం సీజన్ కైనా పంట పెట్టుబడి సాయం ఇస్తుందో లేదోననే అనుమానాలు రైతుల్లో వ్యక్తమవుతున్నాయి. కేసీఆర్ హయాంలో అడగకుండానే పంట పెట్టుబడి సాయం అందేదని, ఇప్పుడు మొత్తుకున్న ఇవ్వడం లేదని రైతులు చర్చించుకుంటున్నారు. భరోసా ఇవ్వనటువంటి రేవంత్ గడువు. rythu bharosa పథకాన్ని రేవంత్ రెడ్డి సర్కారు రిపబ్లిక్ డే సందర్భంగా జనవరి 26వ తేదీన అట్టహాసంగా ప్రారంభించింది. అదే రోజు 577 పైలట్ గ్రామాల్లో కొంతమంది రైతులకు పంట పెట్టుబడి సాయం జమ చేసింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మార్చి 31వ తేదీ వరకు రైతులందరికీ rythu bharosa జమ చేస్తామని ప్రకటించారు. మార్చి 31 అయిపోయింది, ఏప్రిల్ పోయింది, మరో 10 రోజులైతే మే 31 కూడా వస్తుంది. కానీ ఇప్పటి వరకు రైతులందరికీ rythu bharosa నిధులు జమ కాలేదు. ఈ యాసంగి సీజన్లో 7 విడతల్లో 3.5 ఎకరాల వరకు మాత్రమే, 4 ఎకరాల వరకు మాత్రమే రైతు భరోసాను విడుదల చేసింది ప్రభుత్వం. యాసంగిలో మొత్తం 152 లక్షల ఎకరాలకు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున 9,120 కోట్ల రూపాయలను రైతులకు పంపిణీ చేయాల్సి ఉంది. ఇప్పటి వరకు సుమారుగా 85 లక్షల ఎకరాలకు 5,100 కోట్ల రూపాయలు మాత్రమే జమ చేసినట్లు తెలిసింది. ఇంకా రైతులకు 4,020 కోట్ల రూపాయలు పంపిణీ చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఇచ్చిన మాట ఏమైంది, rythu bharosa ఏమైంది అంటూ రైతులు ఆవేదనగా ప్రశ్నిస్తున్నారు.
మాయమాటలతో రైతులను మోసం చేసుడేనా, rythu bharosa ఇచ్చేది ఉన్నదా లేదా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు rythu సోదరులు. మీరంతా మమ్మల్ని క్షమించాలి, అనుకున్న సమయానికి rythu bharosa ఇవ్వలేకపోయాం, మిగిలిన వారికి త్వరలోనే ఇస్తాం అంటూ ఇటీవల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు బహిరంగ వేదిక మీద చెప్పినటువంటి మాటలకు కూడా విలువలేదా అని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇక గత వానాకాలం ఇయ్యలే, ఈ వానాకాలం rythu bharosa ఇచ్చేనా అని రైతులు ప్రశ్నిస్తున్నారు. రైతులెవరూ ఊహించి ఉండరు రాష్ట్రంలో rythu bandhu ఆగిపోతుందని. కానీ కాంగ్రెస్ సర్కారు మాత్రం రైతుల నమ్మకాన్ని వమ్ము చేసింది. గత వానాకాలం rythu bharosanu పూర్తిగా నిలిపివేసింది. rythu bandhunu సంస్కరిస్తామంటూ కమిటీలు, అభిప్రాయ సేకరణ అధ్యయనాలు అంటూ కాలయాపన చేసింది. వానాకాలం పంట పెట్టుబడి సాయానికి సున్నం పెట్టింది. దీంతో కేసీఆర్ హయాంలో అధిక వడ్డీలకు అప్పులు చేయాల్సిన దుస్థితి నుంచి బయటపడ్డటువంటి రైతులు మళ్లీ ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయించాల్సిన దయనీయమైనటువంటి పరిస్థితి వచ్చింది. చివరకు ప్రస్తుత యాసంగి సీజన్ నుంచి ఎకరానికి 12,000 రూపాయల చొప్పున rythu bharosa ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ సర్కార్ ఆ మేరకైనా చిత్తశుద్ధిని ప్రదర్శించలేకపోయింది. rythu bharosa బకాయిలు 21,800 కోట్ల రూపాయలుగా ఉంది. తాము అధికారంలోకి వస్తే ఎకరాకు సీజన్కు 7,500 రూపాయల చొప్పున ఏడాదికి 15,000 రూపాయలు rythu bharosa అందిస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. కానీ అధికారంలోకి వచ్చాక 2 సీజన్లలో rythu bharosanu అమలు చేయలేదు. మూడో సీజన్లో ఈ rythu bharosanu తగ్గించి అమలు చేసింది. నిజానికి కాంగ్రెస్ ఎన్నికల హామీ ప్రకారం 2023-24 యాసంగిలో 152 లక్షల ఎకరాలకు 7,500 రూపాయల చొప్పున 11,400 కోట్ల రూపాయలు చెల్లించాలి. కానీ ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 7,400 కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించింది. అంటే 4,000 కోట్ల రూపాయలు బకాయి పడింది రైతులకు. ఆ తర్వాత 2024-25 వానాకాలంలో రైతులకు నయా పైసా కూడా ఇవ్వలేదు. అంటే 11,400 కోట్ల రూపాయలు బకాయి పడ్డది కాంగ్రెస్ సర్కార్. ఇక ఈ యాసంగి సీజన్లో ఇప్పటి వరకు 5,000 కోట్ల రూపాయలు మాత్రమే రైతులకు చెల్లించింది కాంగ్రెస్ సర్కార్. అంటే ఈ సీజన్లోనూ 6,400 కోట్ల రూపాయలు బకాయి పడింది. ఈ విధంగా 3 సీజన్లకు కలిపి కాంగ్రెస్ సర్కార్ రైతులకు మొత్తంగా 21,800 కోట్ల రూపాయల మేర బకాయి పడింది రైతులకు. ఆ మేరకు రాష్ట్రంలో రైతుల ఆర్థిక వ్యవస్థను విధ్వంసం చేసింది కాంగ్రెస్ సర్కార్.
ఇక 15,000 రూపాయలు ఎకరానికి ఏడాదికి ఇస్తామన్నారు. కానీ తీరా అధికారంలోకి వచ్చాక 12,000 రూపాయలతో సరిపెట్టింది కాంగ్రెస్ సర్కార్. ఇప్పుడు తీసుకుంటే ముష్టి రూపాయలు, ఇప్పుడు తీసుకుంటే కేవలం 5,000 రూపాయలే. అదే కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చినాక 15,000 రూపాయలు వస్తాయి. ఇవి అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతు భరోసాపై సీఎం రేవంత్ రెడ్డి పలికినటువంటి ప్రగల్భాలు. రైతు బంధు కింద కేసీఆర్ సర్కార్ ఇస్తున్నటువంటి ఎకరానికి 10,000 రూపాయలను 15,000 రూపాయలకు పెంచుతామని కాంగ్రెస్ సర్కార్ కాంగ్రెస్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. తీరా అధికారంలోకి వచ్చాక ఒక విడతలో 5,000 ఇచ్చింది, మరో విడతలో పూర్తిగా ఎగనామం పెట్టింది. ఈ యాసంగి సీజన్లో తాము హామీ ఇచ్చిన విధంగా 15,000 రూపాయలు కాకుండా ఎకరానికి 12,000 రూపాయలు మాత్రమే ఇస్తామని ప్రకటించింది. యాసంగి సీజన్ ముగిసినా ఆ మాట కూడా నిలుపుకోలేని అసమర్థ ప్రభుత్వంగా రైతుల మనస్సుల్లో ముద్ర వేసుకుంది కాంగ్రెస్ సర్కార్. ఇకనైనా కాంగ్రెస్ సర్కార్ ఆలస్యం చేయకుండా రైతులకు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయల చొప్పున రైతులందరికీ అర్హత కలిగిన సాగు చేస్తున్నటువంటి భూములకు మాత్రమే rythubharosa ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ ఆ విధంగానే సాగు చేసినటువంటి భూములకు అర్హత కలిగినటువంటి రైతులకు మాత్రమే తాము ప్రకటించినటువంటి విధంగా ఎకరానికి ఏడాదికి 12,000 రూపాయలను ఇచ్చిన మాట ప్రకారం రైతుల యొక్క ఖాతాల్లో rythubharosa నిధులను జమ చేసి మాట నిలుపుకోవాల్సిందిగా రైతు సోదరులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. యాసంగి సీజన్ కూడా పూర్తి కావచ్చింది. ఇప్పటి వరకు 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ rythubharosa నిధులను జమ చేసింది కాంగ్రెస్ సర్కార్. 4 ఎకరాల పైనటువంటి రైతులకు ఇప్పటి వరకు rythubharosa నిధులు జమ కాలేదు. ఎప్పుడు జమ అవుతాయని రైతు సోదరులు ఆశతో ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ ఇకనైనా ఆలస్యం చేయకుండా ఇచ్చిన మాట ప్రకారం రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని త్వరగా ఇచ్చి మాట నిలబెట్టుకోవాలని రైతులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రాగానే ఇచ్చిన మాట ప్రకారం rythubharosa నిధులను గత బీఆర్ఎస్ సర్కార్ మాదిరిగా కాకుండా 12,000 రూపాయలకు పెంచామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన మాట ప్రకారం rythubharosa నిధులను జమ చేయాల్సిందిగా రైతు సోదరులు విజ్ఞప్తి చేస్తున్నారు. గత ప్రభుత్వం కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు సాగు చేయనటువంటి భూములకు రైతు బంధు పథకం కింద వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృధా చేసిందని ప్రగల్భాలు పలికినటువంటి కాంగ్రెస్ తీరా అధికారంలోకి వచ్చినాక రైతులకు rythubharosa నిధులు జమ చేయడంలో విఫలమవుతూ వస్తుంది. తాము అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల్లో సాగు చేసే భూములకు మాత్రమే rythubharosa నిధులు జమ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన మాట ప్రకారం సాగు చేసిన భూములకు rythubharosa నిధులను జమ చేసి మాట నిలుపుకోవాలని రైతు సోదరులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. Okay, thanks for watching. Please subscribe my channel. Thank you.